వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఆఫర్ల పేరుతో మహిళల వద్ద నుంచి డబ్బులు ఉడాయించిన ఘటన పాత తాండూరులో చోటు చేసుకుంది.
వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చిండు. ఇచ్చి ఇవన్నీ ఫ్రిడ్జ్, మళ్ళా మిక్సీ, ఏమంటే కూలరు, వాషింగ్ మిషన్.
బాధితులు పాత తాండూరుకు చెందిన సునీత మరియు భవానీలు తెలిపిన వివరాల ప్రకారం, వంటింటికి సంబంధించిన విలువైన బ్రాండెడ్ వస్తువులు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్, గ్రైండర్లు, కూలర్లు మరియు బీరువాలు మంచి కంపెనీ ఆఫర్లతో ఇస్తున్నామని కొందరు మోసగాళ్లు ఇంటింటికి తిరుగుతూ అమాయకులైన మహిళలను మోటివేట్ చేశారు.
ఫోన్లో పిలుస్తలేడు. ఇంటికి ఇట్లా వచ్చి కూడా అడుగుతారు, ఏం కావాలి సార్ అంటే ఆఫర్ ఉందమ్మా అని బుక్ చూపించిండు.
బ్రాండెడ్ కంపెనీలు తక్కువ ధరకే ఇస్తున్నారని ఆశపడ్డ మహిళలు తాము దాచుకున్న డబ్బులను వారికి చెల్లించారు.
రెండు ఫోన్ నంబర్లు ఇచ్చిండు, వాట్సాప్ నంబర్, మేనేజర్ నంబర్ ఇచ్చిండు, సేల్స్ నంబర్, సేల్స్ వాళ్ళు అదే సేల్స్ చేస్తారు కదా సార్, వాళ్ళ నంబర్ కూడా ఇచ్చిండు.
సునీత అనే మహిళ ఏకంగా అపెండిక్స్ ఆపరేషన్ కోసం దాచుకున్న ముప్పై వేల డబ్బులను తెచ్చి కట్టింది.
ఇచ్చి అగో ఇవన్నీ ఫ్రిడ్జ్, మళ్ళా మిక్సీ, ఏమంటే కూలరు, వాషింగ్ మిషన్, మీకు ఏదన్నా టీవీ అయినా పర్లేదు, ఏది తీసుకున్నా మీకు ఆఫర్లో ఉందమ్మా, ఇవి తీసుకోండి గణేష్ ఆఫర్ అని చెప్పేసిండు.
అయితే కొందరు మహిళలు నమ్మకంతో ఫోన్పే కూడా చేశారు. గంటలో వాహనంలో వచ్చి ఇస్తామన్న వస్తువులు ఇంకా ఇవ్వకపోవడంతో అనుమానం కలిగి ఇచ్చిన ఫోన్ నెంబర్లకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోవడంతో కంగుతిన్నారు. మోసపోయామని గమనించిన మహిళలు వంద డయాలకు ఫోన్ చేసి తమ గోసను వినిపించారు.
నేను అపెండిక్స్ పెట్టుకున్న అమౌంట్ మొత్తమే ఆయన నలుగురు ఉన్నారు కదా అని ఇచ్చిన సార్. మొన్ననే నాకు పెద్ద ఆపరేషన్ అయ్యింది
మోసపోయిన తమకు ఎలాగైనా వారి వద్ద నుంచి డబ్బులు ఇప్పించాలని తాండూరు పోలీసులకు విన్నవించారు.
బాలాజీలోనే. ఇప్పుడు అపెండ్ పెద్ద ఆపరేషన్ అయింది సార్. ఇప్పుడు అపెండిక్స్ పెట్టుకున్న పైసలు సార్ అవి అమౌంట్ ముప్పై ఐదు వేలు, ముప్పై ఇరవై ఐదు వేలు నెట్ తీసుకుపోయిండు. ఐదు వేలు ఏమో ఫోన్ పే వేయమంటే వేసిన నేను నిన్ననే వేసిన కూడా, ఏ అది ఫోన్ పే వేసింది కూడా అది స్క్రీన్ షాట్ చూపించినాం, పోలీసు వాళ్ళకి చూపించినాం.
ఇచ్చిరా, చూపెట్టారా పోలీసు వాళ్ళకు? ఇప్పుడు పోలీసు వాళ్ళకు మీరు కంప్లైంట్ చేసారా లేకపోతే వందకు డయల్ చేసారా?
వంద డయల్ చేసినాం సార్ మేము. ఇక్కడ అదే అంత ఫోన్ నెంబర్ తెలియదు కదా, వంద డయల్ చేస్తే ఆమె మేడం ఇక్కడ మాకు కాంటాక్ట్ చేసింది.
ఆ,
కాంటాక్ట్ చేస్తే మాకు సార్ వాళ్ళు ఏమన్నారు, ఇంటికి రండి అమ్మా, వీటికి ఇంటికాడికి పోలీస్ స్టేషన్కి రండి అమ్మా అని అన్నారు.
పోలీస్.
ఇక్కడికి పోయి సార్ వాళ్ళకి చెప్పినాము. చెప్తే వేరే సార్ తీసుకొని అక్కడ పో ఇద్దరికి వాళ్ళ అదే పోలీస్ స్టేషన్కు, సేడం పోలీస్ స్టేషన్కు పంపించిండ్రంట. పంపించినమ్మా వాళ్ళు ఒకవేళ మాకు దొరికితే వాళ్ళని పట్టుకొని మీ పైసలు మీకు ఇప్పిస్తామని ఇక సార్ నంబర్ కూడా రాసింది సార్. నిన్న సేడంకి వెళ్ళి ఆరు మంది వచ్చిండ్రు సార్. వాళ్ళు మాకు ఫ్రిడ్జ్ ఆఫరు, కూలర్ ఆఫర్స్ ఉన్నాయా అని చెప్పేసి మాకు లిస్ట్ చూపించిండ్రు. చూపించిన తర్వాత ఇరవై ఐదు వేలు నెట్ క్యాష్ తీసుకున్నారు. తర్వాత రేపు మీకు ఐదు వేలు కట్టంగానే సామాన్ ఇంటికి వస్తుందని చెప్పేసిండ్రు. మేము ఫోన్పేలో ఐదు వేలు వేసినాం సార్. ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేరు అసలు, బిజీ టోన్లో వేసిండు. ముప్పై ఐదు వేలు నేను అపెండిక్స్ ఆపరేషన్కి పెట్టుకున్నాను సార్. ఫోన్ లేపుతలేడు, చేస్తలేడు. కొంచెం మాకు న్యాయం జరిగేటట్టు అన్నా చూడండి సార్ కొంచెం. కానీ ఈ టైం వరకు మీకు వచ్చేస్తుందమ్మా సామాన్ అని చెప్పిండ్రు. ఇది వరకు సామాన్ తీసుకురాలేరు. మా అమౌంట్ ఏమంటే ఫోన్ లేపుతలేరు, చేస్తలేరు సార్. ఆయన పేరు జాను అను ఏమో చెప్పిండు సార్ ఆయన నా పేరు.
మేము కంప్లైంట్ ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చినాము. సార్లు సేడంకి ఫోన్ చేసిండు, సేడం పోలీస్ స్టేషన్కి. ఒకవేళ వాళ్ళు దొరికితే పట్టుకొని ఇప్పిస్తామని, న్యాయం చేస్తామని చెప్పిండ్రు సార్. పెద్ద సార్ నంబర్ కూడా ఇచ్చిండు మాకు. ఒకవేళ వాళ్ళు దొరికితే పైసలు అమౌంట్ ఇప్పిస్తాము అని చెప్పేసి నంబర్ ఇచ్చిండు సార్ మాకు.
అంటే క్యాష్ ఎంత ఇచ్చిండ్రు?
క్యాష్ ఇరవై ఐదు వేలు చేతికి ఇచ్చినాం సార్.
ఆ.
ఇరవై ఐదు వేలు ఫోన్ పేలో కొట్టిపించిన నైట్లా.
అదే ఐదు వేలు
ఇరవై ఐదు వేలు చేతికి ఇచ్చిన, ఐదు వేలు ఫోన్ పేలో కొట్టిపించిన సార్ నేను. ఫోన్ పే నంబర్ గిట్ట ఉంది, పంపించిన అమౌంట్ ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకొని కూడా పెట్టుకున్నాం సార్ మేము. అది
అది కూడా చూపెట్టింది
అంటే వాళ్ళు ఇంటికి వచ్చిండ్రా?
ఇంటికి వచ్చిండ్రు సార్. ఇంటికి వచ్చి మరి నిన్న మధ్యాహ్నం సార్, నిన్న మధ్యాహ్నం వచ్చిండ్రు.
ఎప్పుడు?
ఈ టైం ఆరు గంటల వరకు వస్తే సామాన్ అని చెప్పిండ్రు మాకు. అప్పుడు డోరు, ఫ్రి అది ఫ్రిడ్జ్, కూలరు, అల్మారి అవి కూడా మాకు చూపించిండ్రు. చూపించి మేము ఇచ్చేస్తాము పంపిస్తామని కూడా చెప్పిండ్రు సార్ మాకు. అంతా ఇచ్చేసి ఇరవై ఐదు వేలు నెట్ క్యాష్ తీసుకుపోయిండ్రు. ఒక ఆయన ఇప్పుడు వస్తుందమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయిండు. నిన్న ఎనిమిది గంటల వరకు టార్చర్ చేసిండ్రు సార్ మాకు. ఫోన్ పేలో వేయండి అమ్మా మీకు వస్తుంది, లేకుంటే క్యాన్సల్ అవుతుంది, ఆఫర్ క్యాన్సల్ అవుతుంది అని చెప్పినందుకు మేము వేసినాము. ఐదు వేలు వేరే ఆయనతోనే వేయించినాము. నాలుగు వేలున్నర ఈమె వెయ్యి కట్టింది, ఇంకొక ఆమె వెయ్యి కట్టింది. మా గల్లీలో చాలా మంది దగ్గర అలాగే తీసుకున్నారు సార్ ఆయన. ఐదారు మంది బాగానే పన్నెండు పదిహేను మంది వచ్చిండ్రు. మా దగ్గరికి ఏమో నలుగురు వచ్చిండ్రు సార్ మా ఇంటికాడికి.
అంటే ఎక్కడమ్మా మీ ఇల్లు?
పాతాండ్రు సార్, జగన్మాత టెంపుల్,
ఉమ్.
అర్జునవాడ
అర్జునవాడ.
మొత్తం ఎంత ఎంతమంది కట్టిండ్రు పైసలు?
శోభారెడ్డి ఫంక్షన్
నేను కట్టినా, ఇగో ఈమె కట్టింది. నేనేమో ముప్పై వేలు కట్టినా, ఈమెనేమో వెయ్యి రెండు వేలు కట్టింది సార్ ఈమె. ఇంకో ఆమెనేమో ఐదు వేలు కట్టింది. ఫోన్లో చూపించలేడు.
ఆ,
ఇంటికి ఇట్లా వచ్చిండ్రు నలుగురు.
ఆ,
ఏం కావాలి సార్ అంటే ఆఫర్ ఉందమ్మా అని బుక్ చూపించిండు. రెండు ఫోన్ నంబర్స్ ఇచ్చిండు, వాట్సాప్ నంబర్, మేనేజర్ నంబర్ ఇచ్చిండు, సేల్స్ నంబర్, సేల్స్ వాళ్ళు అదే సేల్స్ చేస్తారు కదా సార్, వాళ్ళ నంబర్ కూడా ఇచ్చిండు.
చూపెట్టు.
ఇచ్చే ఇవన్నీ ఫ్రిడ్జ్, మళ్ళా మిక్సీ, ఏమంటే కూలరు, వాషింగ్ మిషన్, మీకు ఏదన్నా టీవీ అయినా పర్లేదు, ఏది తీసుకున్నా మీకు ఆఫర్లో ఉందమ్మా, ఇది తీసుకోండి గణేష్ ఆఫర్ అని చెప్పేసిండు. నేను అపెండిక్స్ దాపెట్టుకున్న అమౌంట్ మొత్తం నేను ఆయన నలుగురు ఉన్నారు కదా అని ఇచ్చిన సార్.
ఆహా.
మొన్న నాకు పెద్ద ఆపరేషన్ అయ్యింది
బాలాజీలోనే.
అపెండెక్స్ అపెండెక్స్ అయిందా మీకు?
బాలాజీలోనే. ఇప్పుడు అపెండ్ పెద్ద ఆపరేషన్ అయింది సార్. ఇప్పుడు అపెండిక్స్ పెట్టుకున్న పైసలు సార్ అవి అమౌంట్ ముప్పై ఐదు వేలు, ముప్పై ఇరవై ఐదు వేలు నెట్ తీసుకుపోయిండు. ఐదు వేలు ఏమో ఫోన్ పే వేయమంటే వేసిన నేను నిన్ననే వేసిన కూడా. ఏ అది ఫోన్ పే వేసింది కూడా అది స్క్రీన్ షాట్ చూపించినాం, పోలీసు వాళ్ళకి చూపించినాం.
ఇచ్చిరా, చూపెట్టారా పోలీసులకు? ఇప్పుడు పోలీసులకు మీరు కంప్లైంట్ చేశారా లేకపోతే వందకు డయల్ చేశారా?
వంద డయల్ చేసినాం సార్ మేము. ఇక్కడ అంత ఫోన్ నెంబర్ తెలియదు కదా, వంద డయల్ చేస్తే ఆమె మేడం ఇక్కడ మాకు కాంటాక్ట్ చేసింది.
ఆ,
కాంటాక్ట్ చేస్తే మాకు సార్ వాళ్ళు ఏమన్నారు, ఇంటికి రండి అమ్మా, వీటికి ఇంటికాడికి పోలీస్ స్టేషన్కి రండి అమ్మా అని అన్నారు.
పోలీస్.
వీటికి పోయి సార్ వాళ్ళకి చెప్పినాము. చెప్తే వేరే సార్ తీసుకొని అక్కడ పో ఇద్దరికి వాళ్ళ అదే పోలీస్ స్టేషన్కు, సేడం పోలీస్ స్టేషన్కు పంపించిండ్రంట. పంపించినామా, వాళ్ళు ఒకవేళ మాకు దొరికితే వాళ్ళని పట్టుకొని మీ పైసలు మీకు ఇప్పిస్తామని ఇక సార్ నంబర్ కూడా రాసి.